అందరికీ నమస్కారం. నేను మీ జ్యోతిష శిరోమణి, జ్యోతిష రత్న డాక్టర్ GVB Muralikrishna, Srichakra Gayatri జ్యోతిషాలయం, బ్రాహ్మణ వీధి, ముత్తుకూరు, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు అందరూ కూడా ముహూర్తాల సమయం అంటే ఆశ్వీజ మాసం అయిపోయింది. రేపు కార్తీక మాసంలో కానీ, అదేవిధంగా మార్గశిరంలో కానీ, అటు మాఘమాసంలో కానీ ఎక్కువగా ముహూర్తాలు ఉండేటువంటి సమయం. ఎక్కువగా వివాహ ముహూర్తాల కోసం సంప్రదిస్తుంటారు. ఆ వివాహ ముహూర్తాలు పెట్టేటప్పుడు నేను గమనించినటువంటి అంశాన్ని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే, మనం ఒక ముహూర్త నిర్ణయం చేసేటప్పుడు పుష్కరము అని ఉంటుంది, 4 నిమిషాలు ఉంటుంది. ఆ పుష్కర కాలాన్ని అందరూ కూడా చక్కగా ముహూర్త పండితులు పుష్కర కాలము అని కూడా రాసిస్తారు. అందరూ వెడ్డింగ్ కార్డులో కూడా పుష్కర కాలము అని వేసుకుంటారు. మరి పుష్కర కాలంలో ఏం చేయాలి? జీలకర్ర బెల్లం పెట్టాలనా, తాళిబొట్టు కట్టాలనా? ఇది ప్రధానమైనటువంటి ఆలోచనగా ఉంది చాలామందిలో. అయినప్పటికీ పాపం మా సోదరులు చాలామంది ముహూర్త పండితులు కానీ, ముహూర్తాలు చక్కగా చేసేటువంటి పండితులు కానీ, వీళ్ళందరూ కూడా ఎప్పటికెప్పుడు డౌట్ క్లియర్ చేస్తున్నా ఇంకా డౌట్ అడుగుతూనే ఉంటారు చాలామంది. ఏంటంటే బాగా వినండి, ఒక ముహూర్తం పెట్టినప్పుడు పుష్కర కాలం ఇచ్చినప్పుడు ఆ పుష్కర కాలంలో ఏం చేయాలి, తాళిబొట్టు కట్టాలనా జీలకర్ర పెట్టాలనా అనేటువంటి దానికి సమాధానం అంటే నన్ను అడుగుతున్నారు కదా, అదే సమాధానం చెప్తున్నాను. పుష్కరంలో ఖచ్చితంగా జీలకర్ర బెల్లమే పెట్టాలి, తాళిబొట్టు కాదు. మరి జీలకర్ర బెల్లం పుష్కరంలో ఎందుకు పెట్టాలి? మామూలుగా పుష్కరము అనేది ఒక 4 నిమిషాల కాలము నిర్ణయించబడి ఉంటుంది. ఇది ఎట్లా ఉంటుందంటే, మనకు 12 లగ్నాలు ఉంటాయి. మేష లగ్నం నుంచి మీన లగ్నం వరకు 12 లగ్నాలు ఉంటాయి. ఈ ముహూర్త పండితులు ఏ ముహూర్తం పెడుతున్నా సరే పంచాంగంలో ఆ లగ్నాన్ని తీసుకుంటారు. మనకు ఉదాహరణకి 12 లగ్నాలు ఉంటాయి. ప్రతి లగ్నము 2 అవర్స్ 2 గంటలు ఉంటుంది. 12 నెలలు 24 గంటలు, అంటే ఒక రోజుకి 12 లగ్నాలు ఉంటాయి. మనం ఏ లగ్నం పెడుతున్నామో ఆ లగ్నానికి ఆది కాలము అంత్యకాలము అని ఉంటుంది. అంటే ఈ ఆది కాలము అంత్యకాలము ఎంత సమయం ఆ లగ్నం ఉందో చూసుకుంటాము. దగ్గర దగ్గరగా 2 గంటలు, అంటే కొన్ని ముందుంటే కొంచెం ఎక్కువ ఉండొచ్చు. అయితే ఇప్పుడు ఎట్లా తీసుకోవాలి? ఇది డిగ్రీల ప్రకారం తీసుకుంటాం. ఒక రాశి లేదా ఒక లగ్నం 30 డిగ్రీలు ఉంటే ఈ యొక్క లగ్నం ఎక్కడ ప్రారంభమైంది, ఎన్ని గంటలకు అయిపోతుంది అన్నప్పుడు ఉదాహరణకు వృషభ లగ్నం తీసుకుందాం. 56వ నిమిషంలో పుష్కర కాలం ఉండొచ్చు. అప్పుడు ఏం చేస్తారు? ఆ పుష్కరాన్ని నిర్ణయించి ఇది ఫలానా పుష్కర కాలం అని పండితులు నిర్ణయిస్తారు.
సాధ్యమైనంత వరకు పంచాంగాల్లోనే పుష్కరకాలం నిర్ణయం అయిపోయి ఉంటుంది. అయితే ఒక్కొక్కసారి విదేశీ ముహూర్తాలు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే అది భారతదేశంలో పెట్టినా, విదేశాల్లో ముహూర్తం పెట్టినా, నెల్లూరులో పెట్టినా, విజయవాడలో పెట్టినా, హైదరాబాద్లో పెట్టినా, ఎక్కడ పెట్టినా మనము ఖచ్చితంగా లగ్న ఆది కాలం నుంచి, లగ్నం ప్రారంభమైనప్పటి నుంచి ఏ డిగ్రీలో ముహూర్త నిర్ణయం చేయాలని ప్రతి లగ్నానికి ఒక లెక్క ఉంటుంది. అది ముహూర్త పండితులు తెలిసే ఉంటుంది. రెండోది, అది నిర్ణయించిన తర్వాత మనం ఏం చేస్తామంటే సమయ సాధన చేయాలి. ఎలా చేయాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ అక్షాంత రేఖాంశాలు ఆధారంగా తీసుకొని ఆ పుష్కరానికి నెల్లూరు అయితే ఎట్లా, ఢిల్లీ అయితే ఎట్లా, లేదా అమెరికాలో ఎక్కడైతే ఎట్లా, ఇలా నిర్ణయిస్తాం. ఈ నిర్ణయించే భాగంలో ముహూర్తంలో చాలా ముఖ్యమైనది పుష్కర కాలం అండి. మీరందరూ బాగా గుర్తుపెట్టుకోండి. ఒక పుష్కరం నిర్ణయించడమే చాలా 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 కష్టం. అయితే పుష్కరం నిర్ణయించడం చాలా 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 ముఖ్యం కూడా. వివాహ తంతు మొత్తం పుష్కరం మీద ఆధారపడి ఉంటుంది. ఆ పుష్కర కాలం 4 నిమిషాలు ముహూర్తం నిర్ణయం చేసేటప్పుడు చాలా ఆలోచించి ఆ యొక్క ముహూర్తాన్ని నిర్ణయించడం కూడా జరుగుతుంటుంది. మరి ముహూర్తం నిర్ణయించినప్పుడు ఈ పుష్కర కాలంలో బాగా వినండి. అక్కడ ఉదాహరణకి ఉదయం 9:43 నుంచి 9:47 దాకా పుష్కర కాలం అని ఉందనుకోండి వెడ్డింగ్ కార్డులో, పత్రికలో కూడా ఇస్తారనుకోండి. అక్కడ మనం ఏం చేయాలి? జీలకర్ర బెల్లం పెడతారు. స్వాములు తెలుసండి బాగా, కానీ చాలామంది స్వాములు ఎదిరించడము, స్వాములు కమాండ్ చేయడము, వాళ్ళ మాట వినకపోవడము, లేదా పుష్కరం 9:43 అనుకోండి, ఆయన కంట్రోల్ ఒక 2 అవర్స్ ముందు నుంచే వేదిక మీద ఉంటే ఆయన పుష్కరకాలం ప్రకారం చేయగలరు. మేకప్లు చేసుకుంటూ లేట్ అయ్యి ఒక్కొక్కరు పాపం చాలా ఆలస్యంగా వచ్చి కూర్చుని స్వాముల మీద ఒత్తిడి పెట్టడం నేను చూస్తున్నా ప్రత్యక్షంగా. ఏది ఏమైనప్పటికీ పుష్కరంలో జీలకర్ర బెల్లం పెట్టడం మీ అందరికీ అవసరం. కాబట్టి స్వాములు చెప్పినట్టు విని జీలకర్ర బెల్లం పుష్కరంలో పెట్టించుకోండి. ఇక్కడ బాగా వినండి, ఈ పుష్కరంలో జీలకర్ర బెల్లం ఎందుకు పెడుతున్నాం? జీలకర్ర దంచితే జిగురు వస్తుంది, బంధన శక్తి వస్తుంది, బెల్లానికి సర్ది దోషం ఉండదు. ఈ రెండు కలిపి ఎప్పుడైతే దంచుతారో దానికి ఒక ధనాత్మకమైన శక్తి, ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ తీసుకునేటువంటి పవర్ ఆ జీలకర్ర బెల్లంకి వస్తుంది. అందుకనే స్వాములు ఏం చేస్తారు, 2 ముద్దలు జీలకర్ర బెల్లాలు చేసి రెడీగా పెట్టి పెట్టుంటారు. మనం ఎప్పుడైతే ముహూర్తంలో పుష్కరం నిర్ణయించామో పుష్కర కాలం రాగానే ఈ లగ్నంలోని కాస్మిక్ రేస్ని అట్రాక్ట్ చేసుకునేది, పుష్కరాన్ని అట్రాక్ట్ చేసుకునే జీలకర్ర బెల్లం. అంటే జీలకర్ర బెల్లంలోకి ఆ కాస్మిక్ రేస్ వస్తాయి. గుర్తుపెట్టుకోండి, లగ్నంలో ఉండేటువంటి కాస్మిక్ రేస్, లగ్న పుష్కరంలో ఉండేటువంటి కాస్మిక్ రేస్ ఈ యొక్క జీలకర్ర బెల్లం అట్రాక్ట్ చేసి ఆకర్షించుకుంటుంది. అంటే జీలకర్ర బెల్లం అంత శక్తి ఉంది. అందుకని పుష్కరంలో జీలకర్ర బెల్లం పెట్టాలి. జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు వధువు కళ్ళలోకి వరుడు, వరుడు కళ్ళలోకి వధువు చూడాలి ఈ 4 నిమిషాలు. ఎట్టి పరిస్థితుల్లో ఈ పుష్కరకాల సమయంలో ఎవరూ తలదించకూడదు. ప్రతి మనిషికి బ్రహ్మరంధ్రం అని ఉంటుంది.
పైన తల మీద అక్కడ జీలకర్ర బెల్లం పెట్టి శృతి మెత్తగా వేళ్లతో అదింపెట్టి కళ్ళలోకి చూసుకుంటూ స్వామి మంత్రం చెప్తుంటారు. ఆ మంత్రాన్ని తగ్గట్టుగా లయబద్ధంగా చూస్తూనే ఉండాలి కళ్ళలోకి. చూసినప్పుడు ఏమవుతుందంటే ప్రతి మనిషికి షట్చక్రాలు ఉంటాయి. మూలాధార చక్రం, మణిపూరక, అనాహతాల, సహస్రారం దాకా ఉంటాయి కదా. ఈ షట్చక్రాలు వైబ్రేట్ అయ్యి ఈ యొక్క పుష్కర కాస్మిక్ రేస్ అబ్బాయి నుంచి అమ్మాయికి, అమ్మాయి నుంచి అబ్బాయికి కళ్ళ ద్వారానే ప్రసరితమవుతుంది. ఈ పుష్కరం ఏం చేస్తుంది, అంత బంధనం వేస్తుంది వాళ్ళ మధ్య. ఈ 4 నిమిషాలు జాగ్రత్త. అయితే ఇక్కడ జరిగే పెద్ద పొరపాటు చెప్తున్నాను. వీడియోగ్రాఫర్ లేదా ఫోటోగ్రాఫరు జీలకర్ర బెల్లం పెట్టంగానే దగ్గరకు వచ్చి కెమెరా పెట్టేసి చూడండి అంటున్నారు. చాలామంది టక్కన అటు చూస్తున్నారు. చూశారంటే మాత్రము ఆ కెమెరా లాగేసుకుంటుంది ఆకర్షణ శక్తిని, పుష్కరం వృధా అయిపోతుంది. దయచేసి మీరు, నేను చెప్తున్నానంటే నా దగ్గర ముహూర్తం పెట్టుకోవడం వచ్చిన ప్రతి ఒక్కరికి ఈ జాగ్రత్తలు నేను చెప్పే పంపిస్తున్నా. మా సోదర పండితులకి, ముహూర్త పండితులు అందరూ నేను కోరుకునేది ఏంటంటే ఇది అందరికీ ప్రతి ఒక్కరికి చెప్పండి. ఎందుకంటే మనం చెప్పాలి ఖచ్చితంగా. దయచేసి ప్రజలందరూ ఈ వీడియో విన్న వాళ్ళందరూ ఆచరించండి దీన్ని. పుష్కరంలో ఎట్టి పరిస్థితి జరగడావాళ్ళని పెట్టేటప్పుడు ఫోటోగ్రాఫర్ని చూడకూడదు, వీడియోగ్రాఫర్ని చూడకూడదు. దయచేసి నా వీడియో వినే ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ ఉంటారు కదా, ప్రొఫెషనల్స్, మీరు ఎక్కడ పెళ్ళికి వెళ్ళినా ఈ 4 నిమిషాల్లో మాత్రం మీరు డిస్టర్బ్ చేయకండి. ఈ 4 నిమిషాలు అయిపోయిన తర్వాత మీకు కావాల్సిన ఫోటో పెట్టి ఫోటోలు తీసుకోండి. దయచేసి మరలా మరలా నేను అందరు రిక్వెస్ట్ చేస్తున్నాను, పుష్కర సమయంలో జీలకర్ర బెల్లం పెట్టే సమయంలో అబ్బాయి కళ్ళలోకి అమ్మాయి, అమ్మాయి కళ్ళలోకి అబ్బాయి చూసుకోవాలి. కనీసం పంతులు కూడా పిలవకూడదు, పంతులు కూడా చూడకూడదు, వీడియోగ్రాఫర్ని చూడకూడదు, ఫోటోగ్రాఫర్ని చూడకూడదు, సెల్ ఫోన్ చూడకూడదు, కళ్ళల్లోకి మాత్రమే చూస్తుండాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ 4 నిమిషాలు అయిపోగానే ఈ యొక్క పుష్కరం ఏం చేస్తుందంటే వీళ్ళిద్దరికి బంధనం, ఒక బంధనంలాగా ఉంటుంది, ఒక ఆరాస్ అవన్నీ కూడా చేసి చక్కగా పుష్కరం వెళ్ళిపోతుంది. 4 మినిట్స్ అయిపోయింది హాయిగా. వెంటనే మీ ఫొటోస్ తీసుకోండి. ఇది ఇప్పుడు ఏం డౌట్ వస్తుంది చాలామందికి, సరే స్వామి మరి ఇంపార్టెంట్ తాళిబొట్టు కట్టడం కదా, అది ఎప్పుడు వస్తుంది? పుష్కరం 4 నిమిషాలు అయిపోయిన తర్వాత తాళిబొట్టు తంతు ఒక్కొక్క స్వామి వాళ్ళ శక్తి కొలది, వాళ్ళ ఆలోచన కొలది, వాళ్ళ తంతు కొలది చేసుకుంటూ వస్తూ లగ్నంలోనే తాళిబొట్టు కట్టిస్తారు చక్కగా. ఎప్పుడైనా లగ్నంలో కట్టచ్చు తాళిబొట్టు. అయితే ఇందులో కూడా మనకు మామూలుగా శుభాంశ అని, పుష్కరాంశ అని, వర్గోత్తమాంశ అని అంశాలు ఉంటాయి. ఇవన్నీ క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. ఒక్కొక్క పంతులు చక్కగా అవి క్యాలిక్యులేట్ చేసుకుని దాని ప్రకారం కూడా పోతుంటారు. ఇక్కడ సోల్గా గుర్తుపెట్టుకోండి, పూర్తి శక్తి, పూర్తి పవర్స్ ఎవరైతే బ్రహ్మ ఉన్నారో, ఎవరైతే వివాహ తంతు నిర్వహిస్తున్న బ్రాహ్మణుడు ఉన్నాడో ఆయనకి పూర్తి అధికారం ఇవ్వండి. ఆయన చెప్పినట్టు వినండి, మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఈ వీడియోని అందరికీ తెలియజేయండి. ఎందుకంటే మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. మంచి మంచి విషయాలు మంచి మంచి వాళ్ళందరూ చెప్తున్నారు. మా రంగనాథ స్వామి ఉన్నారు, కప్పలదొడ్డి వెంకటేశ్వర స్వామి కూడా పూజారి. చక్కగా ఎంత మా సోదరుడు ఎంత బాగా చెప్తున్నాడు, చక్కగా మంచి మంచి విషయాలు తంతు, పెళ్లి తంతు గురించి చెప్తున్నారు.
అమ్మ అదేవిధంగా నవరాత్రి గురించి చెప్తున్నారు. ఇలా ఎట్లాగా నేను వీడియోస్ చాలామంది చూస్తుంటాను. చాలా చాలా కుర్రవాళ్ళు, కొత్త వాళ్ళు చాలా చక్కటి విషయాలు నేర్చుకుని బయట సమాజానికి చెప్తున్నారు. మనం అందరం తెలుసుకోవాలి. మనకు తెలియని విషయాలు మనం తెలుసుకొని అది ఆచరించే ప్రయత్నం చేసినప్పుడు ధర్మం నాలుగు వైపులా నిలుస్తుంది. ఇవన్నీ కూడా ఎంత మనం చక్కగా నిర్వహిస్తామో ఈ కార్యక్రమాలు, మనకు అంత మంచి ఫలితం కూడా వస్తుంది. దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇంకా నేను జ్యోతిష్ శాస్త్రపరంగా కూడా మంచి మంచి వీడియోస్ ద్వారా, అంటే నాకు ఏదైతే నేను ఫీల్ అవుతున్నానో నా అనుభవంలో నేను ఎన్నో ముహూర్తాలు పెడుతున్నాను. ఆ ముహూర్తాలు పెట్టినప్పుడంతా నాకు వచ్చిన ఈ ఆలోచన చెప్తుంటే నన్ను కౌంటర్ చేస్తుంటారు కూడా చాలామంది, అది కాదుగా స్వామి, ఇట్టుగా స్వామి, అక్కడ ఇట్లా చెప్పారు స్వామి అని. లేదు, ఇలా అందుకని ఈ వీడియోస్ ద్వారా నేను తెలియజేద్దాం అనుకుంటున్నాను. దయచేసి అందరూ తెలుసుకొని మరీ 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 ప్రతి ఒక్కరి వివాహం చేసే వాళ్ళందరూ చెప్పండి. ఇలా వివాహం సంబంధించి జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించి కూడా నేను సమన్వయం చేసుకుంటూ మంచి విషయాలు మీ ముందుకు తీసుకొస్తాను. ఇంకేదైనా సందేహాలు ఉంటే నా ఫోన్ నెంబర్ 9949919830. నాకు వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పెడితే నేను మీకు ఏం కావాలో ఆన్సర్ చెప్తానండి. ఒక దయచేసి గుర్తుపెట్టుకొని అందరూ కూడా ఆ విధంగా ఉంటారని ప్రవర్తిస్తాను మనసారా కోరుకుంటూ ముగిస్తున్నాను. నమస్కారం.